idtv మన ఉనికి మన వాణి.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మన దేశంలో మెకానిక్స్కి ఉన్న టాలెంటు అతీతం, అది అనంతం అని చెప్పడానికి ఈ ఫారినర్స్ ఈ జంట చేసిన వీడియోనే ఉదాహరణ అన్నమాట. యూకే నుంచి సిమ్లా కొండల్లో ఆ బైక్ రిపేర్ రావడం ఆగిపోవడంతో ఒకసారిగా కూడా ఆ కంపెనీకి సంబంధించి, ఆ బైక్ కంపెనీకి సంబంధించి ఫోన్ చేయడం, దానికి సంబంధించిన ఇష్యూని వాళ్ళు మెసేజ్ రూపంలో పంపించడం జరిగితే, అయితే అక్కడి నుంచి కంపెనీ కానీ అతనికి సంబంధించిన స్పాట్స్ లేకపోతే దానికి సంబంధించిన రిపేర్ను చేయడానికి కానీ వాళ్ళు అంతసేపు వెయిట్ చేసి ఉండలేరు కాబట్టి దగ్గరలో ఉన్న ఒక మెకానిక్ సహాయంతో వాళ్ళు ఆ బైక్కి ఉన్నటువంటి ఇష్యూని ఫైండ్ అవుట్ చేయమని ఆయన హెల్ప్ తీసుకున్నారు. ఇప్పుడు అసలు కథ మొదలైంది. రిపేర్ ఏంటో మొత్తానికి వాళ్ళకి తెలియదు, ప్రాబ్లం ఏంటనేది ఆ జంటకు కూడా తెలియదు. బండి స్టార్ట్ అవటం లేదు, ఆగిపోయారు. ఇంతకీ ఆ మెకానిక్ బండిని ఏ పార్ట్కి ఆ పార్టు విడతీసి ఆ ఇంజిన్లో ఉన్నటువంటి ఇష్యూని ఫైండ్ అవుట్ చేసి ప్రాబ్లమ్ని రెక్టిఫై చేసి మొత్తానికి వాళ్ళ బండి మళ్ళా తిరిగి స్టార్ట్ అయ్యే పొజిషన్కి తీసుకొని వచ్చాడు. కాస్ట్లీయెస్ట్ బైక్ ఏమైందో తెలియదు. కంపెనీకి దాన్ని తయారు చేసినటువంటి ఆ కంపెనీకి ఫోన్ చేసినా కూడా వాళ్ళు వచ్చి రిపేర్ చేయడానికి పట్టే టైం కూడా చాలా ఎక్కువే. కేవలం ఒక్క హాఫ్ అన్ అవర్లోనో వన్ అవర్లోనో గ్రీజ్ చేతులతోనూ రోడ్ సైడ్ బైక్ మెకానిక్గా వర్క్ చేసుకుంటూ ఒక మెకానిక్ ఆ ఫారినర్ బైక్ని, ఆ ఫారిన్ బైక్ని అసలు లోపల ఏముంటుందో, ఎక్కడ ప్రాబ్లం ఉందో కూడా ఫైండ్ అవుట్ చేయడం ఎట్లా అనేది కూడా పక్కన పెట్టేస్తే ముందు తనకున్న నైపుణ్యంతో, తనకున్న టాలెంట్తో ఆ బైక్ని రిపేర్ చేసి వాళ్ళకి తిరిగి ఇచ్చాడు. అంతే. ఎన్నో రోజులు పడుతుంది అసలు మనం ఈ కంప్లీట్ చేస్తామా లేదా, ఈ బైక్ అసలు ఏంటి ఇష్యూ అనేసి ఎంతో విచారంతోనో తలమునకలైన ఆ ఫారినర్స్ ఇద్దరికి, ఆ జంటకి కూడా ఒక్కసారిగా కూడా ఆశ్చర్యపోయారు మెకానిక్ని చూసి, ఆయన పనితనాన్ని చూసి. ముఖ్యంగా రోడ్ సైడ్ జస్ట్ ఏదో రోడ్డు పక్కన కూర్చొని చిన్న చితక రిపేర్స్ చేసుకుంటున్న మెకానిక్ అనుకున్నారు, కానీ వాళ్ళ లక్షలాది ఖరీదైన బైక్ని రిపేర్ చేసి ఇవ్వగానే ఆశ్చర్యానికి పోయి వాళ్ళు చేసిన పోస్ట్ ఇప్పుడు వైరల్గా మారింది. నిజంగా వాళ్ళకి గనక ఇప్పటివరకు మెకానిక్స్ అందరూ కూడా నిజంగా మన దగ్గర పనిచేసే చాలామంది ఇప్పటికీ కూడా బైక్ మెకానిక్స్ ఎవరు కూడా ఏ యూనివర్సిటీస్లోనో లేకపోతే పెద్ద పెద్ద స్కాలర్షిప్స్ తీసుకోనో హయ్యర్ స్టడీస్ చదివిన వాళ్ళు కాదు. వాళ్ళు ఏ గ్యారేజెస్లోనో లేకపోతే దగ్గరలో ఉన్న షోరూమ్స్లోనో ఆ బైక్ ఆ కంపెనీకి సంబంధించినటువంటి మెకానిక్ షాప్స్లోనో పనిగా చేరతారు. వేళ్ళ తరబడి, రోజుల తరబడి ఎంతో ఇబ్బందులు పడి ఎండకి వానకి అనకుండా రోడ్డు పక్కనే దుమ్ము ధూళి ఉన్నా సరే ఆ ఎండలోనే ఎంతో పడిపడి కేవలం రోజువారీ వచ్చే కూలీ కోసమే పనిచేసే మెకానిక్స్, టాలెంటెడ్ మెకానిక్స్ చాలామంది ఉన్నారు ఈ దేశంలో, కోకొల్లలుగా ఉన్నారు. సో అలాంటి వాళ్ళందరికీ కూడా నిజంగా ప్రభుత్వం చేయూతనిచ్చి ట్రైనింగ్ అనేది కండక్ట్ చేస్తే మాత్రం దేశాన్నే కాదు ప్రపంచ దేశాల్లో కూడా వాళ్ళ టాలెంట్ని చూపించి మొత్తం విస్తరించిపోవడంలో ఆశ్చర్యమే లేదు. అంత గొప్ప మెకానిక్స్ మన దేశంలో ఉన్నారు. వీళ్ళు చేసినటువంటి ఈ వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. Indian mechanics great and so talented అంటూ కూడా సోషల్ మీడియా హల్చల్ చేస్తుంది ఈ వీడియో.